మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
పాశమైలారంలోని సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి విధ్వంసం ఎంత భయంకరం అంటే, రాత్రి 2 గంటల ప్రాంతంలో, అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో కొన్ని మృతదేహాల్ని బయటకు తీసిర్రు. అవి మేము చూపించలేకపోతున్నాం నిజం చెప్పాలంటే కూడా. ఎంత దారుణం అంటే అసలు ముట్టుకుంటే పూర్తిగా ఊడి వచ్చేస్తుంది. ఓన్లీ సగం బాడీ ఉంది, అంటే ఇక్కడి నుంచి హెడ్ వరకు మాత్రమే ఉన్నాయి. అది కూడా పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టరానంత స్థితిలో బాడీస్ ఉన్నాయి. అంటే ఆ రియాక్టర్ అనుకోండి, లేకపోతే ఈ బాయిలర్ అనుకోండి, ఎక్కడైతే ఈ పేలుడు జరిగిందో ఈ బాయిలర్లని అందులో ఆ వేడిని ఏదైతే కంట్రోల్ చేస్తారో ఈ ఆపరేటర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో, వాళ్ళు ఎవరైతే అత్యంత దగ్గరగా ఉన్నారో వాళ్ళ మృతదేహాలు నిన్న అర్ధరాత్రి వరకు బయటకు తీసారు. కనీసం ముట్టుకోవడానికి కూడా లేదు. ఓ బెడ్షీట్ తీసుకొచ్చి ఒక బెడ్షీట్ లోపల మనం పారా అంటాం కదా, మట్టిని ఇట్లా తోడతాం కదా, అట్లాంటి పారా తీసుకొచ్చి ఆ మృతదేహాల్ని ఒక బెడ్షీట్ లోపలికి అంటున్నారు అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ రెస్క్యూ చేసే వాళ్ళు, ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న వాళ్ళు కూడా మా లైఫ్ టైంలో గింత భయంకరంగా మృతదేహాలు కాలిపోయి గుర్తుపట్టరానంతగా అట్లాగే అసలు తీయరాని స్థితిలో ఉన్నాయనంటే మేము ఇంతవరకు అసలు ఇట్లాంటి డిజాస్టర్ మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఎప్పుడు జరగలేదు. ఇది ఫస్ట్ టైం. అసలు బాధ అవుతుంది వాళ్ళని చూసినా, వాళ్ళు అసలు మృతదేహాన్ని చూసిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది అనేది ఇప్పుడు రెస్క్యూ చేసిన వాళ్ళే మాట్లాడుతున్నారు అంటే ఎంత పెద్ద డిజాస్టరో మనం అర్థం చేసుకోవచ్చు. 499 డిగ్రీల కాడ ఆ బాయిలర్ అనుకోండి, లేకపోతే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆ రియాక్టర్ అనుకోండి, దాంట్లో ఆ వేడి మెయింటైన్ కావాలి, 499 డిగ్రీస్ మెయింటైన్ కావాలి. కానీ టెక్నికల్లీ ఏం ఇష్యూ వచ్చిందో ఏందో తెలియదు, కానీ ఎగ్జాక్ట్గా 9:50 ఒక్కసారిగా రియాక్టర్ పేలిపోయింది. అంటే యాక్టివ్గా ఉన్నటువంటి టైం అనుకోండిగా, ప్రతి ఎంప్లాయ్ యాక్టివ్గా ఉండేటటువంటి టైం అది. మార్నింగ్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళు, అట్లాగే జనరల్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నటువంటి టైంలో ఈ సిగాచి ఫ్యాక్టరీలో మొత్తం 4 బిల్డింగ్స్ ఉంటాయి. అసలు 2 బిల్డింగ్స్ అయితే నామరూపాలు లేకుండా అసలు పూర్తిగా అసలు బిల్డింగ్ రూపురేఖలే లేవు. ఈ ఐరన్కి సంబంధించిన రాడ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మొత్తం వంకర అయిపోయి షేప్ అవుట్ అయినాయి. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత పెద్ద పేలుడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆ రియాక్టర్ పేలిన తర్వాత 2 కిలోమీటర్ల వరకు భూకంపం వచ్చిందా, ఏమైంది, ఎక్కడైనా ఈ రాళ్ళు పేలుస్తూ ఉంటారు కదా, అది ఎక్కడైనా పెట్టిండ్రా, బాంబ్ బ్లాస్ట్ ఏమైనా జరిగిందా అని భయపడిపోయినరట. భూమి ఇట్లా షేక్ అయింది, అది తెలిసింది ఆ చుట్టుపక్కల 2 కిలోమీటర్ల వాళ్ళకు కూడా తెలిసింది అని అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు ఆ రియాక్టర్ పేలిన చోట ఎవరైతే ఉన్నారో 5, 10 మందా, 20 మందా, ఆ లెక్క కూడా ఇంకా తెలియదు. ఒకళ్ళేమో 38 మంది చనిపోయినరు అంటున్నారు, ఒకళ్ళేమో 36 మంది అంటున్నారు, ఒకళ్ళేమో 42 మంది అంటున్నారు. అందులో మొత్తం 143 మంది ఉన్నారు అంటున్నారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు 25 నుంచి 30 మంది ఉన్నారు అంటున్నారు. ఇదంతా కామన్గా లెక్క తీసిన తర్వాత తేలింది ఎంత అనంటే ఇంకా 40 నుంచి 50 మంది మిస్సింగ్. నిన్న రాత్రి వరకు కూడా రెస్క్యూ ఆపరేషన్ చేశారు. చాలా సీరియస్గా సిగాచి ఫ్యాక్టరీకి సంబంధించిన ఆ పరిసరాల్లో రెస్క్యూ ఆపరేషన్ చాలా అంటే చాలా ఫాస్ట్గా నడిచింది. కానీ వెదర్ పూర్తిగా మారిపోయింది, భారీ వర్షం పడ్డది నిన్న. సో పూర్తిగా ఆ ఆపరేషన్ని కొన్ని గంటల పాటు నిలిపివేశారు. ఇంకోటి, నిన్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి కెమికల్ అంటే ఈ సిగాచి ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ భద్రతకు సంబంధించి చాలా మంది అంటే ఈ ఆఫీషియల్స్ ఎవరైతే ఉంటారో, సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చినప్పుడు ఇంకా డ్రమ్స్లలో ఇంకా కూడా అక్కడ కెమికల్ ఫిల్ అయి ఉంది. ఇంకా కూడా ఒకవైపు మంట మండుతుంది, ఒకవైపు రెస్క్యూ ఆపరేషన్ నడుస్తుంది, ఇంకోవైపు ఏమో డ్రమ్స్లలో ఇంకా కెమికల్స్ అట్లాగే ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నాడు కాబట్టి భద్రతా సిబ్బంది గుర్తించి వాటిని తొలగించిండ్రు. ఏడున్నాం సార్, అసలు ఏమైతుంది?
ఇప్పుడు ఇంకో ఇన్సిడెంట్ జరగదు అన్న ఆస్కారం ఏమన్నా ఉంటుందా? మీరు చెప్పండి ఒకసారి. ఇంకా కెమికల్ అక్కడే ఉన్న టైంలో రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. చిన్న నిప్పురవ్వ చాలు ఒక్కసారి అంటుకుంటే, అంటే అక్కడ రెస్క్యూ చేసే వాళ్ళు కావచ్చు, అక్కడ మిగతా వాళ్ళు కావచ్చు, వాళ్ళందరిగా అంతేనా? వాళ్ళ పరిస్థితి కూడా అంతేనా? ఇంత ఘోరమా? ఆ రెస్క్యూ ఆపరేషన్ చేయకంటే ముందు, టేకప్ చేయకంటే ముందు అసలు అక్కడ ఇంకేమైనా కెమికల్స్ ఉన్నాయా, వాటిని తొలగించాలా ఫస్ట్, అది కదా చూడాలి. ఈ కంపెనీ వాడు ఎటు పోయిండో తెలియదు, ఇప్పటికీ కూడా మిస్సింగ్. నిన్న సీఎం రేవంత్ రెడ్డి 2 గంటల పాటు అక్కడికి వచ్చి ప్రతి ఒక్క అధికారిని పిలిచి అసలు ఏంది, ఇందులో ఏం నడుస్తుంది ఏంది అన్నప్పుడు, ఇది గుజరాత్ బేస్డ్కి సంబంధించిన ఫార్మసీకి సంబంధించిన ఫ్యాక్టరీ ఇది. ఇక్కడ హైదరాబాద్లో కొన్ని రా మెటీరియల్స్ తయారు చేసిన తర్వాత వాటిని గుజరాత్కి పంపిస్తారు. అప్పుడు మొత్తం ప్రోడక్ట్ అంతా తయారై మార్కెట్లోకి వస్తుంది. ఇది ఇక్కడ జరుగుతుంది. పర్మనెంట్ వాళ్ళు చాలా చాలా తక్కువ ఉన్నారు అందులో. మిగతా వాళ్ళందరూ కూడా ఈ వెస్ట్ బెంగాల్, యూపీ, ఒడిస్సా, బీహార్ దానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ మనం పాపం బాధితులు ఎవరైతే రోధిస్తున్నారో వాళ్ళ టైమింగ్స్ అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నారు పొద్దున 6 నుంచి సాయంత్రం 6 అట. సార్, లేబర్కి సంబంధించిన టైమింగ్ ఏంటి సార్? 8 అవర్సా, 12 అవర్సా? వాళ్ళు మన వాళ్ళు కాదు, మన వాళ్ళు కాదు కాబట్టి ఈ కార్మిక చట్టాలు ఇవన్నీ కూడా ఏం వర్తించవేమో మేబీ. మరి ఇట్లాంటి అన్ని క్వశ్చన్స్ అన్నీ బయటకు వస్తున్నాయి, రేజ్ అవుతున్నాయి. ఈ ఒక్క ఫ్యాక్టరీయే కాదు, పూర్తిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఈ హైదరాబాద్ బేస్డ్గా అనుకోండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనుకోండి, 5,000 పైచిలకు ఇట్లాంటి ఫ్యాక్టరీస్ ఉన్నాయి. మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రో, వాళ్ళ పరిస్థితి ఏందో, ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగదన్న గ్యారంటీ ఉందా? ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనం ఏం నేర్చుకుంటున్నాం? నిన్న 2 గంటలు సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ తర్వాత తేల్చింది ఏంటి? అసలు కార్మికుల పరిస్థితి ఏంటి? పర్మనెంట్ వాళ్ళు కొంతమందే ఉన్నారు, ఒక 30-40 మంది పర్మనెంట్ వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఏజెంట్లు ఉంటారు కదా, ఇక్కడ పని ఉంది ఇగో రా అంటే తీసుకొచ్చి పెట్టినోళ్ళు. ఇప్పుడు అది కూడా ఇంకొక దారుణం. ఇప్పుడు ఏంది, వాళ్ళ వాళ్ళు పాపం వాళ్ళు వచ్చి ఏడుస్తున్నారు, మా వాళ్ళని చూపించకపోతే మేము రాళ్లతో దాడి చేస్తామని మొన్న కూడా మనం వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. దాడి చేయడానికి కూడా సిద్ధమే, నా అన్న లోపలున్నాడు, నా తమ్ముడు లోపలున్నాడు, నా భర్త లోపలున్నాడు, మాకు చూపించండి, అసలు లిస్టుల పేరు కూడా వస్తలేదు ఎందుకు, ఇది అడుగుతున్నారు. 40 నుంచి 50 మంది మిస్సింగ్, తెలియదు ఏమైపోయినరో తెలియదు, ఇంకా ఏం జరుగుతుందో కూడా తెలియదు. నిన్న కొన్ని గంటల పాటు రెస్క్యూ ఆపరేషన్ ఆపేసిర్రు కాబట్టి ఇప్పుడు మళ్ళా పొద్దున్న నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. బట్ ఇంకో వైపేమో వర్షం గండం మాత్రం ఉంది.
ఎంత కన్ఫ్యూజన్ ఉందంటే అసలు ఈ కార్మికులు ఎంతమంది అని అంటే ఆ లెక్క తెలియదు. ఇప్పటికీ కూడా ఇంకా కూడా క్వశ్చన్ మార్కే, ఎంతమంది అంటే తెలియదు, అందులో ఎంతమంది ఉన్నారంటే తెలియదు. కొంతమంది పారిపోయినరేమో, ఆ భయంతో వస్తలేరేమో అంటారు. మా వాళ్ళు కనబడతలేరు, మా వాళ్ళ ఇంటికి రాలేదు, మేము హాస్పిటల్ అన్ని సెర్చ్ చేసినాం, ఎవరు కనబడతలేరు అని పాపం వాళ్ళ వాళ్ళు అంటున్నారు. ఇంత దారుణం అన్నమాట. ఇద్దరు ముగ్గురు గర్భిణీలు ఉన్నారు, 7 months 6 months. వాళ్ళు పాపం మా హస్బెండ్ లోపల ఉండిపోయిండు సార్, మాకు చూపెట్టండి, ఏమైతుందో తెలుస్తలేదు సార్ అని ఏడుస్తుంటే అసలు వాళ్ళకి ఆన్సర్ ఎవరు చెప్పాలా? చాలా మంది ఇంకో కామెంట్ ఏం చేస్తున్నారు అని అంటే, అసలు ఫార్మా ఇండస్ట్రీలో జాబ్స్ అంతా చెత్త జాబ్స్, ఇంకోటి లేనే లేవు, పని చాలా ఎక్కువ చేయించుకుంటారు కానీ అసలు జీతం చాలా తక్కువ ఇస్తూ ఉంటారు, దయచేసి ఫార్మా వైపు వెళ్ళకండి అని చాలా మంది మాట్లాడుతున్న సందర్భం. ఫార్మా ఇండస్ట్రీ మన దగ్గర చేసేటటువంటి బిజినెస్ ఒక లెక్క ప్రకారం ఎంత అంటే 1,10,000 కోట్ల బిజినెస్ చేస్తుంది ఫార్మా ఇండస్ట్రీ. అంటే నేను చెప్తుంది medical shops, so called branded medical shops వాళ్ళు చేసేటటువంటి బిజినెస్ గురించి నేను చెప్తున్నా. 1,10,000 కోట్ల బిజినెస్ ప్రతి సంవత్సరం చేస్తోంది. ఇమాజిన్ చేసుకోండి. ఇది కూడా అట్లాంటి ఫార్మాకి సంబంధించిన ఏదో కెమికల్ తయారు చేస్తూ జరిగినటువంటి ఇన్సిడెంట్. కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు కానీ కార్మికులు ఎవరైతే పనిచేసిండ్రో లేకపోతే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు చనిపోయినరో వాళ్ళకి ఏమిస్తున్నారు? ఇప్పుడు వాళ్ళు ఏదో యూపీ బీహార్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి తూతూ మంత్రంగా ఈ ఏజెంట్లతోని పూర్తిగా వాళ్ళకి ఏదో ఇచ్చినామా అంటే ఇచ్చినాం నామమాత్రంగా ఇచ్చి పంపిద్దామనే ప్లాన్ చేస్తున్నారు. కోటి పరిహారం ఇప్పిస్తామని కంపెనీ దగ్గర నుంచి సీఎం రేవంత్ రెడ్డి స్వతహాగా చెప్పిండు. ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తారా? మళ్ళా ఆ ఏజెంటే కదా మింగుతాడు. వాళ్ళకేదో 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి మమ అనిపించి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించే పోతున్నారట. ఇది అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంత దారుణం, ఇంత ఘోరం. ఆ మృతదేహాలు చూసిన తర్వాత అసలు ఇంత కూడా మనుషులమేనా, మనం కనికరం లేదా అనిపిస్తుంది. అంత దారుణమైన పరిస్థితిలో వాళ్ళు చనిపోయినరు. పాపం కదా. సిగాచి ఫ్యాక్టరీ ఒక్కటే కాదు, ఇట్లాంటి ఫ్యాక్టరీస్ కోకొల్లలు మన చుట్టుపక్కలనే ఉన్నాయి. ఎప్పుడు ఏ మూమెంట్ ఏం జరుగుతుందో తెలీదు. ఆ పరిస్థితుల్లో అట్లాగే ఇంకా కూడా కొన్ని వేల మంది, లక్షల మంది కార్మికులు అట్లాగే పనిచేస్తున్నారు. ఎందుకంటే పని చేయకపోతే వాళ్ళకి నడవదు, ఏం చేయాలి మరి? సో ఈ పరిస్థితి ఉంది కాబట్టే ఇప్పటికైనా దీని మీద దృష్టి సారించండి.
ఎవరైతే నిజంగా పరిశ్రమలలో జరిగే వర్క్ ఏవైతే ఉంటాయో నిబంధనలు పాటిస్తున్నారా లేదా ఒకసారి చెక్ చేయండి, దీని మీద దృష్టి సారించండి అని ఒక రిక్వెస్ట్ మాత్రమే మనం చేయగలుగుతాం అంతే. కానీ బిగ్గెస్ట్ డిజాస్టర్ ఇన్సిడెంట్ ఇది. తెలంగాణలో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి విధ్వంసం అంతా ఇంతా కూడా కాదు. ఇంకా 40 నుంచి 50 మంది మిస్సింగ్, ఇంకా కూడా వాళ్ళ జాడలేదు. హాస్పిటల్లో కొంతమంది, వాళ్ళ సగం మంది సీరియస్ కండిషన్లోనే ఉన్నారు, బర్నింగ్ ఇంజురీస్తో ఉన్నారు. ఇప్పటికైతే లెక్క తేలింది ఎంత అంటే 38 మంది చనిపోయారు. అందులో ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ పరిస్థితి చాలా మంది విషమంగా ఉంది, ఏం చెప్పలేనటువంటి సిచ్యువేషన్. ఇంకో న్యూలీ మ్యారీడ్ కపుల్ కూడా, వాళ్ళిద్దరు కూడా 2 నెలల క్రితమే వాళ్ళకి మ్యారేజ్ అయింది. వాళ్ళు 2 నెలల క్రితమే ఈ జాబ్లో జాయిన్ అయినరు, వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఎంత ఘోరమో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.